Hi friends, welcome to Raitu Natural Vlog. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మనం వచ్చేసి అయితే ఈరోజు భూపాలపల్లి ఏరియాలో కమలాపూర్ ఏరియా దగ్గర ఉన్నామండి. భూపాలపల్లి నుంచి వెళ్ళి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో. చూడండి ఫ్రెండ్స్, ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి. మీ దగ్గరలో మీ చుట్టుపక్కల మేకలు లేదా గొర్రెలు అమ్మేవారు ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. అన్నగారు నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఎక్కడన్నా మీది?
మాది కమలాపూర్.
కమలాపూర్. ఎన్ని రోజులు అవుతుందన్న మీరు కాయబట్టి?
ఇది ఇప్పుడు ఈ గొర్రెలు కాయబట్టంటున్నావా, మొత్తం నేను కాయబట్టంటున్నావా?
మీరు మీరు మొత్తం కాయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మొత్తం కాయబట్టి పదిహేను ఏళ్ళు అవుతుంది.
పదిహేను నెలలు అవుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ఇవి ఎన్ని ఉంటాయి?
నూట డెబ్బై ఐదు రాకుంటాయి.
నూట డెబ్బై ఐదు. ఎన్నిటితో స్టార్ట్ చేసిండ్రు వీళ్ళు?
ముప్పై ఏడుతో చేసిండు.
ముప్పై ఏడుతో స్టార్ట్ చేసిండ్రు. ఓకే అన్న, ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకుంటాను అన్న, వస్తే ఎలా ఉంటుంది?
ఉంటుంది, కొంచెం అనుభవం ఉండాలి. అనుభవం లేని తీసుకుని చేస్తే ఇబ్బంది జరుగుతుంది.
అనుభవం ఉండాలంటారు. ఈ ముప్పై తోటి స్టార్ట్ చేసి నూట ఎనభై ఐదు అయినాయా
ఆయనే ఇంకా అమ్ముకోంగా,
అమ్ముకోంగా?
మగపిల్లలు అమ్ముకోంగా
అంటే సంవత్సరానికి ఒకసారి అమ్ముతారా ఎట్లా?
సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వేసేస్తాడు.
సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తీసేస్తారు. తీసేసినప్పుడల్లా ఎంతకు తీసేస్తారన్న?
హలో సార్కి నేను చెప్తా.
నూట ఎనభై ఐదు అయినాయి అన్నారు కదా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పట్టిందన్న ఇంత మంద పెరగడానికి?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు పట్టిందా? ఇంకా అమ్మంగా ఇవి మిగిలినాయి అన్నట్టు. సంవత్సరానికి ఎంత ఆదాయం ఉంటుంది అన్న వీటి మీద?
ఇప్పుడు ఇన్ని ఉంది అంటే మూడు లక్షలు, మూడు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల దాకా ఉంటుంది.
సంవత్సరం ఆదాయం.
కాపాడు
ఏం రోగాలు రాకుంటుంటే ఆదాయం.
మనం మంచిగా సేవ చేస్తే వాటికి పది రూపాయలు లాభం అవుతుంది కానీ నష్టం అయితే కాదు.
వీటికి ఇంకా ఏమేమి రోగాలు వస్తాయన్న?
వస్తాయి, ఇప్పుడు అన్నీ కొత్త కొత్తవి వస్తున్నాయి.
ఆహా.
అయితే కనిపెట్టి మెడిసిన్ తెచ్చి వేసుకోవాలి.
మీకు అందాజ మీకు తెలిసిన ఏంటి ఏంటి ఏమేమి రోగాలు వస్తాయి ఎక్కువ డిసీజ్ గొర్రెలకు?
అందరికీ గొర్రెలకు దొబ్బ రోగం వస్తుంది, నల్ల పడతాయి, పుర్రు కొడతాయి, పెద్ద రోగం వస్తుంది,
ఆ, ఆ,
పోషమ్మ అవుతుంది, కథ కథ ఎన్నో రోగాలు ఉంటాయి చెప్పకుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాతం వస్తుంది, మొన్నటి వాతం వస్తే కాల్చిన ఇంకా సెట్ కాలే,
ఉమ్, ఉమ్,
కాలు ఇరుగుతుంది, కన్ను పోతుంది, అన్ని కథ.
ఉమ్, ఉమ్,
వీటితో ఉంటే రిస్క్ బాగా.
ఉమ్.
ఇరవై నాలుగు గంటల ఇంట్లోనే ఉండాలి.
మరి ఫీల్డ్లోకి కొత్తగా వచ్చే వాళ్ళు దీనిలో కొత్త ఫామ్ పెట్టాలని అనుకుంటాను. ఫామ్ పెడితే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అన్న?
లాభం ఉంటుంది అన్న, ఎందుకంటే మన కష్టం తీరు లాభం చూస్తుంది.
ఆ,
మనం చేసిన బట్టి మనం ఎంత సేవ చేస్తామో అన్ని పైసలు ఎక్కువ వస్తాయి.
ఉమ్,
ఎంత పని తక్కువ చేస్తామో వాటికి అంత పైసలు తక్కువ వస్తాయి.
ఉమ్హు. దాన్ని చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది అంటారు.
అగో ఇట్లా కనిపించే పోతు పిల్ల రెండు నెలల పదిహేను రోజులది.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
ఇక మేకపోతు పిల్ల అది నేను తేంగా మూడు రోజులది.
ఉమ్హు. చిన్న పిల్లనే తీసుకొచ్చిన.
నేను అక్కడి నుంచి కొనుక్కొచ్చిన. ఇదే తల్లి మేక
ఆ,
పద్నాలుగు వేలు తీసుకొచ్చిన.
ఆహా.
ఆ మేకపోతు పిల్ల అంత అయింది.
ఉమ్. ఇప్పుడు మీరు వీటికి రోగాలు వస్తే వెటర్నరీ డాక్టర్ ఈడికే వస్తారా, మీరు మీరే మందులు తీసుకొచ్చుకొని వేసుకుంటారా?
అవసరం బట్టి టీకాలు వేసేది ఉంటే డాక్టర్ వస్తాడు.
ఆ,
అటుగా మనం ఏదైనా నల్లవాడు సుడివాడు అట్లా ఇట్లా అయితే గోలు వేసుకున్నాడు, సూది వేసుకున్నాడు, ఇంత టానిక్ తాగిపించుడు అది మేమే చేసుకుంటాం.
ఆ, ఉహు.
టీకాలు తీసేటప్పుడు అయితే డాక్టర్ వస్తాడు
డాక్టర్ని పిలిపించుకుంటారు.
కంపల్సరీ.
ఉమ్. ఇప్పుడు ఇందులో స్టార్ట్ చేయాలనుకుంటే మీరు ఎన్నిటితో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్న? అంటే డే తొందరగా మంద డెవలప్ కావడానికి.
తొందరగా మన డెవలప్ కావాలంటే
ఆ,
ఇక మన దగ్గర పైసలు డబ్బు బట్టి వందతో చేయచ్చు, అరవైతో చేయచ్చు, రే నూట యాభై గొర్రెలతో కూడా చేయచ్చు. ఇద్దరు బోయిలు ఉండాలి, ఇద్దరు కాస్తోళ్ళు ఉండాలి.
ఆహా, ఆ,
దాన్ని బట్టి ఒక్కరు నిల్వకు తిరిగినట్టే తిరగాలి. ఎందుకంటే ఈడ మేత ఉందా ఆడ మేత ఉందా, మేతను చూసుకుంటా ఫోన్ విన్నే గిట్రా అని గట్రా అని అంట అంటే రోజు అట్లా తిరుగుకుంటా మేపితేనే గొర్రెలు, లేక లేకపోతే బర్రెల కంటే అది అట్లుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీటితో నూట యాభైతో చేయచ్చు, రెండు వందలతో కూడా చేయచ్చు మన దగ్గర పైసలు బట్టి.
పైసలు బట్టి దాంట్లో మొత్తం ముందు అయితే దాన్ని అవగాహన తెలుసుకోవాలంటారు కంపల్సరీ.
ముందు అయితే తెలుసుకోవాలి. ముందు ఐదు గురించి ఏం తెలియదు, ఐదు తెచ్చి పాడి పాలర్లకు తెలుస్తుంది కదా, బోయిలకు తెలుస్తుంది కదా అంటే ఆ బోయిడు ఏంది ఆయనకి ఏం తెలియదు, ఇలా వేయకుంటే ఏం చూద్దాం అనుకుంటా పోతాడు, పోతుంది తెల్లారిలాగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే మనకు ముందుగా సొమ్ములకు తెలిసి ఉంటే దాన్ని అచ్చుతూనే సాయంత్రం గొర్రెలు చూసుకుంటాడు.
ఆ!
అవగది నిలబడ్డది దానికి సూదయి, ఇది ఇట్లున్న దీనికి ఒక సూదయి, దానికి గోలేయి, దీని కాలు కుంటుతుంది కదా దీనికి ఒక మందేయి అని అంటే చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే పోయి చేస్తాడు.
హ్మ్.
ఇక బోయిన బోయిన చేయమంటే చేయలేడు. అంటే కొందరు మంచోళ్ళు ఉంటారు, ఇంటి సొమ్ము లెక్కన చూసుకుంటే వాళ్ళు కొందరు ఉంటారు, కొందరు పందొంగ పందొంగోలు <laughs> అట్లా చేస్తారు అన్నట్టు.
హ్మ్. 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 ఆహా!
పని కళ్ళ వాళ్ళు అట్లా చేయరు కానీ పందొంగోలు చేస్తారు.
హుహు.
ఈ పొద్దున్న దాకా మేపుకోవచ్చు, ఇంకో పది నిమిషాలు అయితే ఈ పని అయిపోతుంది అని ఆయనతో చేసుకుంటాడు ఓపికగలోడు.
హ్మ్. ఓపిక అల్లోడైతే చేసుకుంటాడు.
మనకు ఆయన మనకెందుకు ఆయన చెప్పుడు, మనమే ఆయనకు చెప్పేటట్టు ఉండాలన్నట్టుగా చేసుకుంటాడు.
ఆ!
అట్లుంటుంది.
హ్మ్. ఇప్పుడు అందాజా ఇప్పుడు పుట్టిన పిల్ల ఎన్ని రోజులకు ఎంబడొస్తదన్న గొర్రెలు ఎంబడి?
పుట్టిన పిల్ల వా వారం పది రోజుల్లో ఎమ్మడిస్తే పోతూనే ఉంటుంది. కానీ కొంచెం బొత్త బొత్త పెట్టినట్టు ఉంటుంది.
హ్మ్. హుహు.
ఒక ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు నెల రోజుల వరకు ఎమ్మడేసుకుంటే మంచిగా ఉంటుంది.
హ్మ్. దీని ఈతకాలం ఎ- ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలకు ఒకసారి ఈనుతది?
ఐదు నెలల పదిహేను రోజులకు ఈత,
ఐదు నెలలకు
ఐదు నెలల పదిహేను రోజులు
కంపల్సరీ అటు ఇటు.
అంటే మన దాని సుఖం బట్టి. ఇప్పుడు ఆనకాలం ఈనింది, మళ్ళీ కట్టి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ టైం వరకు ఈనాలే సుఖం ఉంటే.
ఆ! హుహు.
ఇప్పుడు వానకాలం దసరా వెళ్ళిన దసరా ముందు పుట్టినాయి పిల్లలు, మళ్ళీ అదే గొర్రె మళ్ళీ ఈ టైం వరకు ఈనాలే సుఖం ఉంటే.
ఆ! హ్మ్.
ఆ సుఖం లేకపోతే గదొకటి
ఒకటే. ఇప్పుడు మీరు ఎండలో ఇంత ఇబ్బంది పడతారు కదా, మరి ఎట్లున్నది మరి?
ఇబ్బంది ఏంది, నెరిపడతాను ఎండకు, ఘోరమైన ఎండ కొడుతుంది, వర్షపడుతుంది, చెమటలు చెమటలు కారుతున్నాయి, ఉడకపోతుడా ఈ ఎండకి.
ఆ!
కొంచెం అయిందంటే ఇది స్టార్ట్.
ఆ! మరి ఇంకోటి, ఆ, మరి ఇట్లా తింపి పెంచేదానికంటే ఫాములలో పెట్టి పెంచవచ్చు కదా, గడ్డి గిట్లా పెట్టి పెంచే వాళ్ళు ఉన్నారు కదా, మరి దానికి అట్లా పెంచవచ్చు కదా మీరు.
అట్లయితే కొ అట్లయితే కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని మంచిగా ఉండవు.
హుహు.
ఆ తిండి పడ్డదానికి మంచిగా ఉంటుంది, పడని దానికి తిమ్మిరిగల్లా లేకపోతే కాలు వాపులా ఏదో ఒకటి వస్తుంది.
ఆ!
అట్లా అట్లా కూడా కరెక్ట్ కాదు. ఓ పొద్దున రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు దింపి అలా తోలు మేపు ఏం కాదు పాముల.
హ్మ్. హుహు.
ఈ మొత్తమే వాళ్ళకి కదలకుండా ఉండాలంటే ఉండలేదు,
ఉండలేదు.
ఉంటే కరెక్ట్ కాదు.
అంటే గొర్రె మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా, వెయిట్ పడుతుందా?
ఇక బయట పడదా. ఇప్పుడు మనం తిరిగిన దానికి చూడు, నిలబడి ఉన్న దానికి చూడు, ఎప్పటికి ఒకటే కాడ నిలబడితే కదలకుండా నిలబడతాం.
హుహు. నిలబడాలి.
అవి అట్లనే కొంచెంసేపు అట్లా తిరిగి వస్తే నైట్కి కూడా కాళ్ళు తల్లినట్టుంటే నరాలు సాపు ఉంటాయి, మంచిగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా మంది ఫాములలోనే పెట్టి ఉంచాలా, ఉంచి పెంచాలని అనుకుంటున్నారు. అది సక్సెస్ అవుతుంది అంటారా మరి అట్లా అయితే?
సక్సెస్ బరాబర సక్సెస్ అవుతుంది. కానీ కొంచెం ఇక్కడ నుంచి ఆ కట్ట ఉంది, ఆ కట్ట అవతల రాకపోయి అటో ఇటో తిప్పుతారు కదా, అల్లదల్లైనా కూడా కొంచెం అటు ఇటు నడిపిస్తారు.
హ్మ్. హ్మ్. నడిపిస్తారు.
నడిపించకుండా ఉంది అంటే
హ్మ్.
నడిపించకుండా ఉంది అంటే పని చేస్తుంది. అయితే ఆడనే ఉంటే ఎట్లుంటే ఉండదు, అట్లా ఉండకూడదు. మేపాలి అటు ఇటు తిప్పి.
మీ పేరన్నా? కుమార్ స్వామి.
నా పేరు కుమారస్వామి.
ఓకే అన్న. అన్నగారు వచ్చేసి ఇప్పుడు ఏమంటానంటే బయట ఫామ్లో కం ఫామ్లో పెంచితే పెంచవచ్చు, కానీ దీంట్లో ఎట్లుంటుందంటే మనకు ఫామ్లో దానికంటే బయట దింపడమే మేలు అని ఉత్తమం అని చెప్తాను. ఫామ్లో కూడా పనిచేస్తాడట కానీ కానీ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లా దింపాలన్నట. దింపేది ఉంటే మనకు గొర్రెలు అనేటివి మంచిగా.